హాయ్ అండి, welcome to K M R real estate. ఈరోజు మీ ముందుకి ఒక మంచి వీడియోతో అయితే రావడం జరిగిందండి. మీరు చూస్తున్న ఈ మామిడి తోట వచ్చేసరికి మొత్తం మూడున్నర ఎకరాలండి. ఈ మూడున్నర ఎకరాల్లో రెండు పంటలు అయితే సాగు చేస్తూ ఉన్నారు. అందులో ఇది మామిడి తోట ఒక భాగము మరియు కొంత వరి పొలం అయితే ఉంటుందండి. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది వచ్చేసరికి మొత్తం మూడున్నర ఎకరాలండి. ఈ మామిడి తోట వచ్చేసరికి రెండున్నర ఎకరాల వరకు మామిడి తోట ఉంటుందన్నమాట. ఇందులో ఉన్నటువంటి మామిడి వెరైటీ వచ్చేసరికి కలెక్టర్ మామిడి అండి. ఈ మామిడి తోట వయసు సుమారుగా ఒక పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాల మధ్యలో అయితే ఉంటుందన్నమాట. సాయిల్ వచ్చేసరికి కంప్లీట్గా రెడ్ సాయిల్ అయితే ఉంటుందండి. ఈ బిట్టున్న లొకేషన్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ విస్సన్నపేట అండి. విస్సన్నపేటకి దగ్గరగా ఉంటుందన్నమాట. లోకల్గా ఉన్నటువంటి తార్ రోడ్ నుంచి సుమారుగా ఒక వంద మీటర్లు మట్టి రోడ్డు ఉంటుందండి. అది కూడా ముప్పై అడుగుల రోడ్డు. ఎనీ టైం కార్ అయితే లోపలికి వెళ్ళిపోతుంది. కార్తో పాటు లారీ కూడా వచ్చేస్తుంది అనమాట. పెద్ద రోడ్డు అండి. రోడ్ కనెక్టివిటీ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇది వచ్చేసరికి వరి పొలం అండి. ఇది సుమారుగా ఒక ఎకరన్నర వరకు ఉంటుంది. ఇది ఉండటానికి మొత్తం మూడున్నర ఎకరాలు అయితే ల్యాండ్ ఉందండి. అందులో మూడు ఎకరాల నాలుగు సెంట్లు మాత్రమే రిజిస్ట్రేషన్ ల్యాండ్ అండి. విత్ లింక్ డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. మిగిలిన నలభై సెంట్లు అసైన్ ల్యాండ్ అండి, అది కూడా ఉందన్నమాట. కావాలనుకుంటే మనం మూడు ఎకరాల నాలుగు సెంట్లే తీసుకోవచ్చు. ఆ అసైన్ ల్యాండ్ని వద్దనుకోవచ్చు అండి. ఒకవేళ అసైన్ ల్యాండ్ కూడా మనకు కావాలనుకుంటే దానికి కొంత రేట్ అయితే ఉంటుంది, అది మాట్లాడుకోవాల్సి ఉంటుందన్నమాట. చూడండి, వరి పొలం అయితే చాలా బాగా పండిందండి. మామిడి తోట కూడా బాగుంది. దీంట్లో వచ్చేసరికి రెండు అంగుళాల బోర్ ఒకటి ఉందండి. గ్రౌండ్ నుంచి ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తున్నాయి. తర్వాత అది కాకుండా ఎన్ఎస్పి కెనాల్ ఉంటుందండి దీని దగ్గరలో. అక్కడ నుంచి కూడా పైప్ లైన్ అయితే ఉందండి. దాని నుంచి కూడా వాటర్ అయితే వస్తాయి. ఫుల్ వాటర్ ఉన్నాయన్నమాట. నెంబర్ వన్ బిట్ అండి. రైతు చెప్తున్న కాస్ట్ వచ్చేసరికి ఒక ఎకరానికి గాను ఇరవై ఆరు లక్షలు అయితే చెప్పారండి. స్మాల్ నెగోషియేషన్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు అని చెప్పడం జరిగిందనమాట. ఇది వచ్చేసరికి రెండు అంగుళాల బోర్ అండి. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్నటువంటి మా నెంబర్ను